మొన్నటి వరకు ఉన్నారు కాబట్టి మరి ఆయన మీ అందరికీ కూడా పరిచయ వ్యక్తులు కాబట్టి మరి వారి పద్మ పాదపద్మాలకు నమస్కరించుకుంటూ మరి ఆయన దగ్గర ఉపదేశం తీసుకొని శిష్యరికం చేసి మరి ఆయన దగ్గర నాలుగు ముక్కలు మేము నేర్చుకొని మరి ఈరోజు మీ ముందు కూర్చోటానికి మీకు నాలుగు మాటలు చెప్పటానికి మాకు అర్హత వచ్చిందంటే ఆయన ఆయన చెప్పిన మాటే, ఆయన చెప్పిన బాటే. మరి మరి ఈ చిన్న ఊళ్ళో పుట్టి ఆ మహాత్ముడు మరి ఎందరినో ఇక్కడ కొన్ని రోజులుండి గురువుని చేరి ఆ గురువు గారు చెప్పారు, ఒరేయ్ నాగేంద్ర పల్నాడు వెళ్ళు, నువ్వు పల్నాడు వెళ్ళు అన్నాడంట. అనగానే ఆ స్వామి వారు ఏం చేశారు, పల్నాడు వచ్చారు. పల్నాడు వచ్చి కొన్ని రోజులు పత్తి వేశారు, ఏదేదో పనులు చేశారు. ఇవన్నీ కాదు, నా జన్మ ఏంటి, నేనేంటి, నేనేం చెయ్యాలో అనుకున్నారు. అప్పుడు అవన్నీ పక్కకు పెట్టాడు. ఇక గుళ్ళ మాట మొదలు పెట్టాడు, భజన చేశాడు కొన్ని రోజులు. ఆ భజన చేసుకుంటూ భక్తుల్ని కొంతమందిని ఆకట్టుకున్నాడు. ఆవు రావు రావు పిలిచినా పిలవకపోయినా వెళ్ళేవాడు. ఇలా గుళ్ళో కూర్చున్నాడు, మైక్ తీసుకున్నాడు, హాయిగా హరినామం చేసుకుంటూ కూర్చునేవాడు. అట్లా కొంతమంది ఇలా భక్తులు వచ్చేవాళ్ళు. అట్లా అట్లా అలవాటు అయిపోయారు. అలవాటు అయిపోయి ఒకరోజు ఏం చేశారు, మరి బాగా ఉపన్యాసం చెప్పడం కూడా వచ్చేసింది ఆయనకి. చెప్తూ ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏం చేశారు, స్వామి స్వామి నాకు మాలయ్యండి, మరి బ్రహ్మం గారు మాలయ్యమని వచ్చారు. వస్తే ఆ నాకు గురువు గారు ఇంకా ఆర్డర్ లేదు నాయన అన్నారు. అదేంటి మీకు ఇంకా ఆర్డర్ ఇవ్వకపోవటం ఏంటి, మీకు భజనలు ఏంటి, ఉపన్యాసాలు ఏంటి, మీరు బాగానే చెప్తున్నారు స్వామి, మరి మాల వేయటానికి కూడా ఆర్డర్ ఇంకా ఇవ్వలేదా అంటే, లేదు నాయన మా గురువు గారు ఇంకా ఆర్డర్ ఇవ్వలేదు అంటే, సరే మీ గురువుగారి దగ్గరికి వెళ్దాం పదా అన్నారు. అంటే సరే నాయన నా ఛార్జీకి డబ్బులే లేవు అన్నాడు గురువు గారు. అంత ఉన్నవాడు అన్నమాట ఆయన. అయితే సరే నేను ఇస్తాను వెళ్దాం పదా అని ఇక వాళ్ళిద్దరు ముగ్గురు తీసుకొని గురువుగారిని చెరుకూరు వచ్చేసారు. ఆ చెరుకూరు వచ్చేసి చక్కగా గురువుగారి దగ్గరికి వెళ్ళి, మరి ఏంటి నాయన మాకు మాల వేయమంటే మీరు ఆర్డర్ ఇవ్వలేదంట, మరి మా గురువు గారికి ఏంటి అని అడిగితే, అప్పుడు సరే నాయన వేసుకో అని ఆ గురువు పదవి అలంకరించి ఆయన్ని గురువుని చేసి పంపించేశారు. అప్పుడు ఆ పల్నాడు మొత్తం కూడా మోత మోగిచ్చేసాడమ్మ గురువుగారు. ఎట్లాగంటే ఆ పల్నాడు మొత్తం తిరిగాడు. తిరిగి ఆవు రావు రావురు భజన చేసుకుంటూ భక్తుల్ని బాగా చేపట్టి నాలుగు వందల శిష్యుల్ని నాలుగు వందల మంది శిష్యుల్ని చక్కగా తీర్చిదిద్దాడు. అన్ని ఊళ్ళు తిరిగాడు. పల్నాడేంటి అసలు మన రాష్ట్రంలోనే దాదాపు దగ్గర దగ్గర తిరిగాడు నాయన గారు. తిరిగి మరి ఎంతో మందిని చక్కగా తీర్చిదిద్ది వాళ్ళ హృదయాలను మార్చి మరి ఆ మహానుభావుడు ఎంతటోడు అయ్యాడు కాబట్టి ఆయన దగ్గర మేము ఏదో ఉడతా భక్తిగా కొంచెం నేర్చుకొని మరి మేము ముందు కూర్చోడానికి అర్హత వచ్చిందంటే ఆ మహానుభావుడి మరి ఆయన పాదపద్మాలకు ఎన్నిసార్లు నమస్కరించినా కానీ మాకు తీరదాయన రుణం. కాబట్టి అలాంటి మహానుభావుడు ఈ ఊళ్ళో పుట్టాడు కాబట్టి మరి ఆయన తీసుకొచ్చి రెండు నెలలు ఇక్కడ చాతుర్మాసం పెట్టాడు. ఆ పెట్టినప్పుడు మేము వచ్చాము. అంతకుముందు మాకు తెలియదు ఈ ఊరు. వచ్చి మరి ఫస్ట్ వచ్చిన వాళ్ళు అయితే రెండు నెలలు ఉన్నారు. నేనైతే హైదరాబాద్లో ఇల్లు కొనుక్కొని నాకు కొంచెం పనుండి నెల వచ్చి ఉన్నాను. ఇక్కడ ఒక నెల ఉన్నాను. చక్కగా ఆ కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసి మరి కొంతమంది శిష్యులుగా మాకు చేసి మా అందరినీ కూడా ఈ ఊరికి అంకితం చేశారనమాట. గురువు గారు ఏం చేశారు, ఇక రావటం పోవటం రావటం పోవటం మాకు ఈ బంధం, ఎందుకంటే ఈ బంధం ఉండబట్టే కదా మేము వస్తుంది, లేదా మీరెవరో మేము మేమెవరో తెలియదు. అందుకే గురువు గారు ఏం చేశారు, మాకు ఈ బంధాన్ని కల్పించి నేను పరంపదం చెప్తాను, శరీరం లేకపోయినా మాకు ఉన్నాడే గురువు గారు ఉన్నాడు కాబట్టి వస్తున్నాము. మరి అలాంటి మహాత్ముడు ఇక్కడే ఉన్నాడు, మాలో ఉన్నాడు, మీలో ఉన్నాడు, ఊరంతా ఉన్నాడు. కాబట్టి ఆ మహానుభావుడికి మరి శతకోటి వందనాలు చెప్పుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి మేము రావటానికి కూడా ఆయనదేనమాట ఈ కృప, దయ, కరుణ. కాబట్టి మరి ఎందరో మహాత్ములు ఉన్నారు. అలాంటి మహాత్ములు ఈ రోజున మరి మనం అనుకుంటాం కదా, నేను ఎక్కడ చేస్తాను పరమాత్మ చేయాలంటే, అబ్బా నాకు ఎక్కడ కుదురులే, ఏదో లే, ఆ ఆ పూర్ణ స్వామి లాంటి వాళ్ళకి ఏం పని ఉంది, చక్కగా వాళ్ళు ఏదో.